Hello friends, welcome back to one more short video. Good evening అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ లేచిన కాడి నుంచి ఇంట్లో వంట పని, పిల్లలని, జాబ్ అని, మళ్ళీ పనని ఎంతో ఉరికురికి పనిచేస్తూ ఉంటారండి ఆడవాళ్ళు. లైక్ మా వాసు జెన్నీ లాగా. మా వాసు జెన్నీ కూడా అంతేనండి. అలా జాబ్కి వెళ్తూ ఉంటారు, ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఓపిక లేదని కూడా వంట చేసుకోవాలి, పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి అంటారు. వాళ్ళిద్దరే కదండి, వాళ్ళిద్దరిలాగా ఎంతోమంది కష్టపడుతూనే ఉంటారు. సో ఒక్కళ్ళే ఇంత పని మేనేజ్ చేసుకోవడం చాలా కష్టం. అండ్ that ఈ రోజుల్లో ఉన్న ఫుడ్ తిని ఇంత కష్టపడి పని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మనం తినే ఫుడ్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మనం కూడా చాలా ఓపికగా, హెల్తీగా మనం ఇంట్లో ఉన్న వర్క్స్ అన్నీ మేనేజ్ చేసుకోవచ్చు. అలిసిపోకుండా మనం జాబ్కి వెళ్ళి రాగానే నైట్ టైర్డ్ అయిపోకుండా, అలిసిపోకుండా ఓపికగా వర్క్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం తినే డైట్ని మనం చేంజ్ చేసుకోవాలండి. సో నేనేం చేశానంటే మార్నింగ్ లేవగానే ఇలా Ulava గుగ్గులతో స్టార్ట్ చేశాను. సో గుర్రాలకు కూడా ఇప్పటికీ ఉలవ గుగ్గులే వండి పెడతారంటండి. అవి చూసారా ఎంత ఉరికురికి పనిచేస్తాయో. సో మనం అంత ఉరికి ఉరికి పని చేయకపోయినా కానీ కొంచెం అలసిపోకుండా హెల్తీగా ఉంటే చాలండి. సో ఇలా లేవగానే కొంచెం పని తక్కువగా, అంట్లు తక్కువగా పడేలా నేను Ulava guggulu చేసేసుకున్నాను. ఉలవలు ఉడకపెట్టంగా వచ్చిన చారుతో నేను Ulava charu చేసేసి ఒక పక్క నేను ఏం చేశానంటే వెజిటేబుల్ రైస్ చేసేసాను అనమాట. ఇలా Veggitable pulav, Ulava charu. మార్నింగ్ టిఫిన్ ఏం చేశాను, Ulava guggulu చేసేసాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి Ulava charu చేసేసి ఇలా Veggitable pulav చేసేసాను. అండ్ నైట్ డిన్నర్లోకి ఏం చేశానంటే మా ఇంట్లో ఖచ్చితంగా డిన్నర్ అనేది జొన్న రొట్టె ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ రొట్టెతో మేము అనేది ఎండ్ చేసేస్తాము. సో నేను కూడా ఇలాగే జొన్న రొట్టె చేశాను. అందులోకి కర్రీ ఏం చేశానంటే ఎగ్ ఫ్రై చేశాను. అది కూడా నేను పచ్చ జొన్న రొట్టె. పచ్చ జొన్న రొట్టె వగరుగా ఉంటుంది కదా, ఎలా తినాలి మనం, ఏమన్నా షుగర్ పేషెంట్సా అని అనుకుంటారా? కానీ కదండి, మనం షుగర్ పేషెంట్స్ కాదు. అలా అని మనం హెల్తీగా కూడా లేదు, చాలా టైర్డ్ అయిపోతున్నాము. సో అలా టైర్డ్ అవ్వకుండా కొంచెం హెల్తీగా ఓపిక్గా మన పనిని మనం మేనేజ్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు నైట్ అనేది రోటీని ప్లాన్ చేసేసుకోండి. అండ్ పచ్చ జొన్న రొట్టె తినండి, చాలా చాలా ఓపిక్గా ఉంటారు. నేను ఇక్కడ జొన్న రొట్టెలోకి ఎగ్ ఫ్రై చేశాను. ఎగ్ ఫ్రై విత్ జొన్న రొట్టె కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సో మీకు ఎవరికన్నా జొన్న రొట్టె ఎగ్ ఫ్రై తినలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, సో మీరు పప్పుతో కానీ ఏదన్నా గ్రేవీ కర్రీస్తో కానీ పేరప్ చేసేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ డైట్ అంతా ఫుల్ వీడియోలో నేను పోస్ట్ చేశాను, క్లియర్గా ఉంటుంది. ఒకసారి లాంగ్ వీడియో చెక్ చేయండి.